నువ్వు చూస్తావు, ఆయన చూపలేకపోతే నువ్వు చూడలేవు. అయితే ఆయన పరిపూర్ణానికి చూచాలకు చూసే ఎరుక ఏమీ లేకుండా పోయింది. పోతుంది, ఎక్కడికి పోతుంది? సూర్యుడు ఉదయిస్తే చీకటి ఎక్కడికి పోయింది? ఎక్కడికి పోలే, ఆన్నే లే కనబడలే. అంటే ఒక వస్తువు ఉంటే అది ఉందని పోయిందని చెప్పవచ్చు. ఎరుక అనేది లేని ఎరుక లేనెరుక అని లేనిదే నీ భ్రమ. తాడు ఎందు లేనిదే పాము తోసినట్లు పరిపూర్ణం ఎందు లేకనే తోసింది. కాబట్టి అట్లా లేదు అని నీకు తెలియడమే పోయినట్టు. నీ భ్రమ పోయింది కదా. తాడు ఎందు పాము ఆరోపితమై ఎల్లతర వెలుగు వచ్చానే ఎట్లా లేదో అట్లా తొలగిపోయింది. అంటే ఏం తొలగిపోయింది? నీ భ్రమ తొలగిపోయింది. గురుమూర్తి చూపనేని పరిపూర్ణము తనకు లెస్స. మళ్ళీ లెస్స అంటే మళ్ళా ఒకసారి అనుమానం పడి ఒకసారి అనుమానం పడక నమ్మి నమ్మనట్లు చూసి చూడనట్లు కాదు. పారిపోకుండా ఎక్కడికి పోయింది? ఎక్కడ పోలే, అది ముందే లేనిది. ఉండేదైతే ఒకసారి ఉంటే ఒకసారి పోయింది అనుకోవచ్చు. ఇప్పుడు యశోదమ్మ బెంగళూరులో అనేది ఇక్కడికి వచ్చింది, ఈ నుండి మళ్ళీ బెంగళూరు పోయింది. ఉంటే కదా పోయేది వచ్చేది. దాని స్వరూపమే లేదు, ఊరికే మాయ. మాయ అంటే లేనిదని కాదు, లేనిదే ఉన్నట్టు భ్రమింపజేసి మళ్ళీ లేకపోవడం.
తోసిపుచ్చడం.
అట్లా లేకుండా పోయిందే ఎరుక. ఎవరి చేత? గురుమూర్తి చేత. పారిపోకుండా పోయిన ఎరుక పోయిన వెనుక ఎరుక పోయింది వెనుక ఎవరు ఇంకా ప్రత్యక్షాన్ని ఎరిగి అట్టిది ఇట్టిది అని చెప్పేవాళ్ళు ఎవరు? ఏమి చెప్పాలనే ఎరుక చెప్పాలి, ఏమి చూడాలని ఎరుకే చూడాలి. ఇప్పుడు ఎరుక లేకపోయా సూచన చేస్తున్నాడు. ఆ ఉన్న దాంట్లో ఇది లేదని గురుమూర్తి సూచన అయితే ఇది లేదు, ఇది లేదని ఉంది అని ఇంక మళ్ళీ ఎవరనాలా అనేవారు. అట్లా ప్రత్యక్షం అంటే అట్లా నీకు ఎదురుగా ఉంది అని అనుమానం లేకుండా అరిచేతిలో ఉసిరికాయ ఉన్నట్లుగా అని.
అందుకే వినవలె సద్గురువులచే, సద్గురువుల చేత వినాలి. ఏది? పరిపూర్ణ బోధ. ఎట్లా వినాలా? అరిచేతిలోని ఉసిరిక కాయవలెన్. అరిచేతిలో మనం ఉసిరికాయ పెట్టుకుంటే ఎట్లా స్పష్టంగా అనుమానం లేదో, ఉందని కానీ లేదని అనుమానం ఉందని నీ అరిచేతిలో ఉన్నప్పుడు నీ ఎదుటే ఉంది కదా. అట్లా ఏమిటి కానీ బ్రహ్మం పరిపూర్ణం. అట్లా ముందు వినాలా, గురువు చేత అట్లా చూడాలా. అయితే సూచాన్ని సరిపోయిందా? మనవలే బ్రహ్మము తానై పరిపూర్ణ బృహద్భాష్ట వాక్యం ఏముంది? బయలును చూడకూడదు, బయలై ఉండాలా. బయలై ఉండాలంటే ఆ బయలులో తోసిన ఎరుక భ్రమ నీకు దొరికినప్పుడు
బయలు.
తానే బయలు. దాని భార్యాభర్తల ఉపమానం వలె అన్నాడు. భార్యాభర్తల ఉపమానం అంటే భార్యాభర్త ఇద్దరు రెండు శరీరాలుగా ఉండినా భావము ఒకటి. మన సంపద మన సంతానము మనది అంటావు కానీ నాది నాది అనవు కదా. రెండు రూపాలుగా ఉండినా భావం ఒకటే. మన సంపద మన కుమారుడు అంటావు, నా కుమారుడు అంటావా నీ భర్తతో అనవు. అట్లా ఎందుకు ఇది ఈ వాక్యంగా అనాల్సింది వచ్చిందంటే క్షేత్ర క్షేత్రజ్ఞ రహితమైంది ఈ క్షేత్రమైంది ఉన్నది అని బృహద్భాష వాక్యం. అంతటా ఉన్నటువంటి పరిపూర్ణము, మునుగుచ్చ సందు లేకుండా ఉండేటువంటి పరిపూర్ణము ఈ శరీరాలకు కాక ఎందుకు ఉండవు? ఉంటాయి. ఎప్పుడు ఉంటాయి? ఈ శరీరం ఏమి అని తెలుసుకున్నప్పుడు అంతటా అదే ఉంది. దానికోసము వేరు లేకుండా ఉండే యుక్తి చొప్పున చూడాలి, ఉండాలి, చూడాలి కాదు. అదే మనవలే బ్రహ్మం తానై సనకాది మునియో ఈ ప్రసన్న సంపైకొన్నారు. ఈయన శివరామ దీక్షితుల కన్నా ముందోడు. శివరామ దీక్షితుల్లో అక్కడక్కడ ఈ పద్యాలు తీసుకునేవాడు. ఈ ప్రత్యక్షము అని ఆడ వాడినాడు. నీకు అనుమానం లేకుండా చూసింది లేకుండా పోవడం అని. ఇంకొక సందర్భంలో ఏమన్నాడు? అపరోక్షం అన్నాడు. అపరోక్షమౌని మనుషులకు పరోక్షంబైన బయలు గురు కృపలేకం.
అపరోక్షమవును మనుజునకు పరోక్షంబైన బయలు గురుకృప కలుగా. కీలిదే లేని ఎరుక తాతలుగా. విపరీతమౌ బుద్ధి విడచి నీవెప్పుడు గురునికి ఉపచారములు సల్పుచుండు. గురునికి గురు కృప కలుగా కీలిదే లేని ఎరుక తాతలుగా. అక్కడ ప్రత్యక్షం అన్నాడు. ఇంకా దానే తీసుకొని ఊగులాడకుండా అపరోక్షం కూడా అన్నాడు. నువ్వు ఎట్లా చెప్పినా ఆ చెప్పే శేషమును తీసివేస్తే అది గురువాక్యం. గుర్తురహితం కావాలా, నువ్వు ఎట్లా చెప్పు. ఎంటికలు ఉన్నామే ఏలాడు జడేస్తుంది, కొప్పు కడుతుంది, ఏమైనా చేస్తుంది. అందుకే ఘటనాఘటన సమర్థులు పరిపూర్ణులు అంటారు. ఎట్ట చెప్పినా చెప్పేదాన్ని నిలబడకుండా చేస్తారు. శేషం తీసేస్తారు. శేషం తీస్తే సరిపోదు, ఎరుకపోతే సరిపోదు. అంటే ప్రత్యక్షము, పరోక్షము, అపరోక్షము అంటే ఏమిటిది? పదములకు ముందు పదములకు అర్థం తెలిస్తే, వాక్యార్థం ముందు ఎరిగితే మళ్ళీ లక్ష్యార్థానికి పోవచ్చు. ప్రత్యక్షం అంటే ఏమి, పరోక్షం అంటే ఏమి, అపరోక్షం అంటే ఏమి తెలియాలి. ప్రత్యక్షము అంటే గురువుకు శిష్యుడు ప్రత్యక్షము, శిష్యునికి గురువు ప్రత్యక్షం, ఎదురెదురుగా ఉన్నారు, దగ్గరలో ఉన్నారు. పరోక్షము అంటే ఇద్దరు ఉన్నారు, గురువు ఊర్లో గురువు ఉన్నాడు, శిష్యుని ఊర్లో శిష్యుడు ఉన్నాడు. అప్పుడు పరోక్షం చూసుకోలేరు, దూరం అది, మాట్లాడలేరు. అంటే ఇప్పుడు ఫోన్లు వచ్చినాయి కాబట్టి మాట్లాడొచ్చు కానీ నోటి ద్వారా మాట్లాడితే ఆ చెవు ద్వారా ఆయన వినలేడు, దూరం ఉన్నారు. అది పరోక్షం, దూరం, ఇద్దరు చూసుకోలేరు. ఇక్కడేమన్నాడు? అపరోక్షం అన్నాడు. నీకు గురు సౌజ్ఞ కాకతలకి పరిపూర్ణమంటే ఎట్లుంటుందో అని నీకు తెలియదు. అందుకే గురు శిష్య అన్యోన్య దర్శనంలో పరిపూర్ణం ఒకటి, లేని ఎరుక అనేది ఒకటి, పరిపూర్ణం ఎరుకలా ఎరిగి ఎరుకను మాను అని చెప్తే గురువర శిష్యుడు అడుగుతాడు, చెప్తే మీరు పరిపూర్ణం ఒకటి ఉంది, ఎరుక ఒకటి ఉంది, ఈ రెంటను ఎరిగి ఎరుక మానుకోవడమే నీకు మానుకుంటే బాధ లేదని చెప్పినాడు కదా. గురువరా, పరిపూర్ణంబన నెరుకన నీవి రెండు ఎట్టివో ఎరుకోద్భవమెందు ఎరుకజను చోటయ్యది నేనెరుకను ఎట్లు విడిచేదెరిగింతుమనెను. అట్లనే గురుడు ఎరిగింతుమనెను. శరణాధూళిని రెండు కరమూలగొని తన శిరమున ధరించి శరణాని ఆశిషు ఎరిగింతుమనెను. అట్లనే గురుడు ఎరిగింతుననెను. ఎట్టాటి ఎరుకంటే ఎట్టాడిది, పరిపూర్ణం అంటే ఎట్టాడిది, ఎరుక ఎట్లా పుడుతుంది, మళ్ళా ఎక్కడికి పోతుంది, నేను ఎట్లా విడిచాలని అని అడుగుతాడు. ఎవడు? శిష్యుడు గురువు. ముందు చెప్పినారు కదా, మళ్ళీ ఇది చెప్పింది నేను కనుక్కోవాలంటే అది ఎరుకంటే తెలుదు, పరిపూర్ణం అంటే తెలుదు, ఎరుక ఎట్లా పుట్టింది తెలుదు, ఎరుక ఎట్లా పోయేది తెలుదు, నేను ఎట్లా ఇడిచేది తెలియదు. అంటే నేను నువ్వు అడిగినట్లే నేను చెప్తారా అని. అప్పుడు శిష్యుడు ఎట్లుండాలా? ఒక్కొక్కడు పెద్దలను శనికేదానికి వస్తాడు. శనకడం అంటే తెలుసు కదా, ఎట్లా చెప్తాడో పరీక్ష చేయడానికి.
శబ్దం చేయకూడదు.
పరీక్ష చేయడానికి వచ్చాడు. ఆ పరిపూర్ణము శిష్యులకు ప్రత్యక్షంగా చూపుతారంటేనే నాకు చూపు అంటాడు. ఆ దానికి నేను చెప్తున్నాను, నువ్వు అడిగినట్లే నేను చెప్తానంటే ఎంటమడే ఆ గురువాక్యానికి వినేదానికి సంసిద్ధతగా శిష్యుడు ఎట్లుండాలా అని. కుళాయి వచ్చినప్పుడు నీళ్ళు కుళాయికి మూత తిప్పినావు, బిందె సరిగా పెట్టకుంటే నిండుతుందా? అట్లా గురువు చెప్పేటువంటి బోధ ఎట్లా అందుకోవాలా? ఇంద్రియములన్నీ నిగ్గపరుచుకొని ఆ శ్రద్ధాళువై ఈ గురువాక్యము మళ్ళా దొరకదని సంసిద్ధత, ఈ ప్రపంచంలో ఎన్ని శబ్దాలు ఎన్ని తోసినా దాంటెమ్మడి పోకుండా తానే చూపెట్టుకొని ఉండేది. తదేక దీక్ష ఎంటమడి అట్నే ఎరిగిస్తాను. ఈ చరణాధూళిని రెండు కరముల కొని ఆ కార్ల ఉండే ధూళిని రెండు చేతులతో తీసుకొని తన శిరమున ధరించి, చరణాధూళి అంటే చరణములంటే రెండు ద్వాదశి షోడశి అనేటువంటి ఈ బాహ్యంగా గురువు పాదము.
ఆ భావమును వినాలని కుతూహల కలిగినటువంటి వాడే సంసిద్ధత, గురువాక్యాన్ని ఎట్లా సంసిద్ధత వినాలో అట్లా ప్రయత్నం చేసినాడు. కాబట్టి ఇక్కడ ముందుకు దాటానికి వచ్చినప్పుడు అది ఎక్కడనో ఉంది అని అనుకున్నాడు. కాబట్టి ఈ గురుమూర్తి దయ ఉంటే ఎక్కడనో నాకు తెలియదు అనుకున్నటువంటి పరిపూర్ణాన్ని గురువు దయగా కలిగితే నువ్వు అపరోక్షమవుతుంది అనేది. అపరోక్షం అంటే ఏంది? ప్రత్యక్షం అంటే దగ్గర ఎదురు రెండు ఉన్నాయి, పరోక్షం అంటే అప్పుడు రెండు ఉన్నాయి, దూరం చూసుకోలేవు, తెలుసుకోలేవు. అట్లా కాకుండా దూరము దగ్గర కానిది అపరోక్షం. అంటే గట్టిగా పట్టుకునేదానికి యశోదమ్మ యశోదమ్మకు దూరమా దగ్గర?
దూరం లేదు, దగ్గర లేదు.
ఎందుకు? రెండు లేవు కాబట్టి. ఎరుకను విడిపించే అలుపు రెండు ఎక్కడ ఉండేది పరిపూర్ణమే కదా. అది అపరోక్షం. నేను లేని తానే నేను రహితమైతే ఉన్నది పరిపూర్ణ స్వతసిద్ధం. ఆ స్వతసిద్ధమైంది అపరోక్షం. అట్లా కావాలంటే గురువుకు దయగలగాలి ఆయన అంటున్నాడు. అపరోక్షమౌ మనుజులకు పరోక్షంబైన నువ్వు ఎరగలే ఇంతకుముందు బయలు గురుకృపలేకన్. అపరోక్షమవును మనుషులకు పరోక్షంబైన బయలు గురుకృప కలుగా. అతనికి దయ వస్తే అర నిమిషణ బోధ స్థితి నీకు కుదిరించు. సిగ్గు విడిచి గొలువుమా నీతివంత అభిమానం పోనీ నీదంతా. గురుని కరుణలేక గుర్తెట్లు వీడురా అజునికైనా నెబ్బకైనా కాలము చెవిలేక తలుపెట్టు వీడురా. ఎరుకదారు విడిపోదు ఎరుకను విడిపించలేరు ధాత్రిని వరుణ్ గురుడొకడు తప్ప. గురునకు పరిచర్య చేయనట్టి బోధ పద్ధతిగా తిరిగి రాని పద్ధతిగా పరిపూర్ణమును ఎరుకను వేరుపరచ హరిని స్వప్నమున కన్నా కరిమ్రగ్గినట్లు ఈ పదుదా. అట్ల బోధ గురువుకు దయగలిగితే అపరోక్షమవుతుంది బయలు. కాబట్టి దయగలగాలంటే నువ్వు సేవ చేయి. విపరీతమ బుద్ధి విడసిరి నీవెప్పుడు గురునకు ఉపచారములు. ఎందుకు ఉపచారములు? ఉపచారం అంటే సేవ. గురునికి దయగలిగేదానికి
ఎన్ని చేయాలి?
ఆ ఉపచారములు చేస్తే గాని ఈ పరిపూర్ణ బోధ ఎరిగేదానికి నీకు అర్హత పొందదు. ఎప్పుడు గురుపాదములు బట్టి సేవ చేసినావో అప్పుడు నీ దగ్గర ఉండేటువంటి అహంకారము తగ్గుతా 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 ఏ విధముగా కర్పూరమును అగ్ని తాకిందో ఎట్లా నిదానంగా కరిగించి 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 దాంట్లో ఉండే చివరి అణువు కూడా మండేటువంటి ఆ గుణాన్ని ఎంత మండించి లేకుండా చేసినట్లుగా ఈ సేవ వలన, గురు సేవ వలన నీకు అహంకారం తరిగిపోతా తరిగిపోతా తరిగిపోతా.
ఒక్క నిమిషం నాయన.